గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఓవైపు పార్లమెంటు ఎన్నికల రిజల్ట్స్, మరోవైపు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సంబంధించినటువంటి హాట్ టాపిక్ కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు 3వ తేదీ కవితకు సంబంధించినటువంటి జనరల్ బెయిల్ పిటిషన్ ఓవైపు హైకోర్టులో విచారణ ఉన్నటువంటి నేపథ్యంలో హైకోర్టు చాలా క్లియర్ కట్గా కవితకు బెయిల్ పిటిషన్ కొట్టేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. తర్వాత కవితకు సంబంధించినటువంటి చార్జ్ షీట్ పైన ఈరోజు కోర్టులో వాదోపవాదనలు నడిచినటువంటి పరిస్థితి. కవితకు సంబంధించిన బెయిల్ అంశం కూడా ఓవైపు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన బెయిల్ కానివ్వండి, లేకపోతే ఎన్ఫోర్స్మెంట్కి డైరెక్టరేట్కి సంబంధించినటువంటి బెయిల్ అంశాలు పైన Rouse Avenue court special judge bench పైకి వచ్చినటువంటి పరిస్థితి. కవితకు సంబంధించిన బెయిల్ పిటిషన్ మళ్ళీ ఇంకోసారి కొట్టేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. కవితకు సంబంధించిన బెయిల్ దాదాపు ఆమె మార్చి 15వ తారీఖు ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అయితే దాదాపు ఈరోజు 3వ తారీఖు, అంటే 2 నెలలు పూర్తవుతున్నటువంటి పరిస్థితి కవిత అరెస్ట్ అయ్యి. అయితే రెండు నెలలలో కవిత దాదాపు ఒక 10 నుండి 15 సార్లు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్నది. డైరెక్ట్ ఏం చేసింది, సుప్రీంకోర్టులోనే బెయిల్ పిటిషన్ వేసింది. సుప్రీంకోర్టు ఏం చేసింది, డైరెక్ట్ మీరు లోయర్ కోర్టు పోకుండా సుప్రీంకోర్టుకు రావద్దు, అవసరం అనుకుంటే హైకోర్టు కన్నా పోయేటటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ హైకోర్టు కనుక బెయిల్ పిటిషన్ కొట్టేస్తే, లేకపోతే లోయర్ కోర్టు బెయిల్ పిటిషన్ కొట్టేస్తే తర్వాత మీరు సుప్రీంకి వచ్చి బెయిల్ పిటిషన్ అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి అంటూ కూడా సుప్రీంకోర్టు చాలా క్లియర్ కట్గా కవితకు ఇన్స్ట్రక్షన్ జారీ చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. ఇదే అంశానికి సంబంధించినటువంటి విషయంలో కవిత రౌస్ అవెన్యూ కోర్టులో స్పెషల్ జడ్జి ముందు ఆమె బెయిల్ పిటిషన్ దరఖాస్తు పెట్టుకున్నటువంటి నేపథ్యంలో మధ్యంతర బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేసింది. మధ్యంతర బెయిల్ పిటిషన్ కూడా కవితకు సంబంధించి కొట్టేసినటువంటి ఆ సిచ్యువేషన్ ని కూడా మనం చూస్తాం. రెండోసారి కవిత మళ్ళీ నాకు ఇబ్బంది అవుతా ఉంది, ఖచ్చితంగా బెయిల్ ఇవ్వాలంటూ కూడా కవిత బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. మా క్లయింట్ కవిత ఎలాంటి తప్పు చేయలేదు, కడిగిన ముత్యం లెక్క ఉంది అని చెప్పి కూడా కవితకు సంబంధించినటువంటి న్యాయవాది కోర్టు దృష్టికి అనేక మార్లు అనేక కీలకమైనటువంటి కోణాలలో కూడా తెరపైకి తీసుకొచ్చిండు. ఆ ఫోన్లో ఎలాంటి డేటా లేదు, ఆ ల్యాప్టాప్స్ ఎలాంటి డేటా లేదు, కవితను కావాలని కుట్రపూర్వితంగా ఏజెన్సీస్, భారతీయ జనతా పార్టీ రెండు కలిసి కవితను రాజకీయంగా వాదుకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాజకీయంగా లబ్ధి చేకూర్దామనేటటువంటి ఆలోచనలో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి పార్లమెంట్ ఎన్నికలలో స్థానాల కోసం కవితను అరెస్ట్ చేసి లోపల పెడితే బీఆర్ఎస్ పార్టీ డిగ్రేడ్ అవుతుంది, బీఆర్ఎస్ ప్లేస్లో భారతీయ జనతా పార్టీ ఉండొచ్చు అనేటటువంటి ఒక కుట్రపూర్విత రాజకీయాలనే చేసింది భారతీయ జనతా పార్టీ అంటూ కూడా కవితకు సంబంధించినటువంటి న్యాయవాది చాలా క్లియర్ కట్గా కోర్టు దృష్టికి కూడా తీసుకెళ్ళిందనేటటువంటి ఒక కోణాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి ఈ నేపథ్యంలో కవితకు సంబంధించిన బెయిల్ పిటిషన్ మళ్ళీ ఈ రోజు తెరపైకి వచ్చింది. 3వ తేదీన కవితను తిహార్ జైలు నుండి డైరెక్ట్ మళ్ళీ రౌస్ అవెన్యూ కోర్టుకు తరలించినటువంటి ఆ పరిస్థితి కూడా ఇలా చూసినటువంటి సిచ్యువేషన్. అయితే కవితకు మాత్రం ఎక్కడ చూసినా కూడా దెబ్బ మీద దెబ్బ తలుగుతున్నటువంటి పరిస్థితి. పుండు మీద కారం చల్లితే ఎంత మంట వస్తుందో కవితకు సంబంధించిన కేసులో కూడా అంతే మంటున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. కవితకు సంబంధించినటువంటి ఓ వైపు మధ్యంతర బెయిల్ ఇటు పిటిషన్ దాఖలైతే కూడా మధ్యంతర బెయిల్ పిటిషన్ కూడా చాలా క్లియర్గా కొట్టేసిన సిచ్యువేషన్ చూసినాం. జనరల్ బెయిల్ పిటిషన్ కూడా ఓ వైపు హైకోర్టులో తెరపైకి తీసుకొస్తే హైకోర్టులో కూడా మీ ఫోన్లు ఎక్కడ పెట్టిరు, మీకు సంబంధించిన ల్యాప్టాప్స్ ఎక్కడ పెట్టిరు, మీకు సంబంధించిన డేటాను ఒక్కటి కూడా మీరు ఉంచలేదు, అన్నీ కూడా విధ్వంసానికి గురి చేసిరు, మీ డేటా అన్నింటినీ కూడా మీరు పూర్తి స్థాయిలో విధ్వంసం చేసేటటువంటి కార్యక్రమం చేశారంటూ కూడా కవితకు హైకోర్టుకు సంబంధించిన జడ్జ్ క్లియర్ కట్ వార్నింగ్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. మీరు దాదాపు 12 ఫోన్లు కోర్టు దృష్టికి తీసుకెళ్లాలి, కానీ ఎన్ని ఇచ్చారు? 9 ఫోన్లు మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితి. మిగతా 3 ఫోన్లు ఎక్కడ పెట్టారంటూ కూడా కవితకు వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా ఒక చర్చ నడిచినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. సో కవితకు సంబంధించినటువంటి విషయంలో దాదాపు ఈరోజు 3వ తారీఖు అంటే ఇంకా నెల రోజుల పాటు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అంటే జూలై దాదాపు ఎమ్మెల్సీ కవితకు 3వ తేదీ దాకా జుడిషియల్ రిమాండ్కి ఇచ్చినటువంటి పరిస్థితి. జుడిషియల్ రిమాండ్ అంటే కవిత ఏ టైం కన్నా విచారణకు హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నెల రోజులలో, ఈ 31 రోజులలో కవితను దాదాపు 10 నుండి 15 రోజుల వరకు మళ్ళీ విచారణకు ఓవైపు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు లేదా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు. ఎందుకంటే కవితను దాదాపు 15 రోజుల పాటు ఓవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణ చేస్తే కవితకు సంబంధించి 30 నుండి 40 క్వశ్చన్లు తెరపైకి తీసుకొస్తే కవిత ఒక్క క్వశ్చన్కి కూడా తనదైనటువంటి రీతిలో సమాధానం చెప్పలేదు. ఏజెన్సీస్ని పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేసింది. అడిగినటువంటి ప్రతి ప్రశ్నకు సేమ్ ఆన్సర్లు చెప్తూ అక్కడ ఏజెన్సీస్ని కన్ఫ్యూజ్ చేసేటటువంటి ప్రయత్నం చేసిందంటూ కూడా చాలా క్లియర్గా ఏజెన్సీస్ కోర్టు దృష్టికి తీసుకెళ్ళిర్రు. ఒకవేళ కవితకు గనక బెయిల్ ఇస్తే బయటికి పోయి ఉన్నటువంటి ఆధారాలను ఆమె తారుమారు చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి నిందితులు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి కీలక నేతలను కవిత బెదిరించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. దీంట్లో ఉన్నటువంటి ఆధారాలను ధ్వంసం చేసేటటువంటి కార్యక్రమం కూడా కవిత చేయొచ్చు అంటూ ఓవైపు ఈడీ, సిబిఐ రెండు కూడా కోర్టు దృష్టికి తీసుకెళ్లినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. సో ఈ రోజు కూడా చాలా క్లియర్గా Rouse Avenue court special judge ముందు ఓవైపు ఈడీ అట్లనే సిబిఐ కూడా వాదోపవాదనలు చేసినటువంటి పరిస్థితి. చార్జ్ షీట్ని మీరు అనుకూలంలోకి తీసుకున్నారు. ఈ 8000 పేజీల చార్జ్ షీట్లో కవిత చేసినటువంటి భాగోతం అంతా కూడా మేము పొందుపరిచినాము. 100 కోట్ల రూపాయలు కవిత ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చినటువంటి అంశం ఒకటి, 750 కోట్ల రూపాయలకు సంబంధించిన కవిత ఆస్తుల వివరాలు కూడా దాంట్లో జప్తపరిచినాము. తర్వాత కవితకు సంబంధించినటువంటి బినామీల పేరిట ఉన్నటువంటి ఆస్తులు కానివ్వండి, లేకపోతే ఆమెకు ఢిల్లీకి సంబంధించినటువంటి 7 రిటైర్ జోన్లు కవిత పేరు మీద కవిత బినామీలకు ఇచ్చినటువంటి ఏదైతే లిక్కర్కి సంబంధించిన తయారీ సమీర్ మహేంద్రకు సంబంధించి ఇండో స్పిరిట్ కంపెనీలు 2, మిగతా 5 కూడా పూర్తి స్థాయిలో కవితకు సంబంధించినటువంటి ఏదైతే అది ఉందో అది లిక్కర్కి సంబంధించినటువంటి మార్కులు దాదాపు 7 రిటైర్ జోన్లు కూడా కవితకు సంబంధించిన అంశంలో పొందుపరిచామంటూ కూడా ఓవైపు సిబిఐ ఈడీ అధికారులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కవిత దినేష్ అరోరా అనేటటువంటి వ్యక్తితో, అరుణ్ అరోరా అనేటటువంటి వ్యక్తితో, దినేష్ చౌహాన్ అనేటటువంటి వ్యక్తికి 100 కోట్ల రూపాయల క్యాష్ ఇచ్చి ఎమ్మెల్సీ కవిత ఆమె చాలా క్లియర్గా ఆమ్ ఆద్మీ పార్టీకి ముడుపులు అప్పచెప్పింది అనేటటువంటి కోణాలని కూడా ఛార్జ్ షీట్లో పొందుపరిచినటువంటి పరిస్థితి. సో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు దాదాపు నెల రోజుల పాటు విచారణకి ఇచ్చినటువంటి సిచ్యువేషన్ మళ్ళీ చూస్తున్నాం. ఎందుకు కవితకు విచారణ ఇచ్చారంటే చాలా క్లియర్గా నేను మొన్ననే చెప్పిన, ఒకవేళ కవితకు ఒకవేళ ఈడీ అధికారులు సిబిఐ అధికారులు ఇద్దరు కూడా వాళ్ళు తలుచుకుంటే, ఎందుకంటే వాళ్ళు అడిగిన ప్రతి క్వశ్చన్కి కవిత తనదైనటువంటి రీతిలో సమాధానం చెప్తా ఉంది, అడిగినటువంటి ప్రతి క్వశ్చన్కి సేమ్ సమాధానం చెప్తుందంటూ కూడా గతంలోనే చెప్పిన, ఇప్పుడు కూడా కవితకు అదే ఎదురు దెబ్బ తగులుతున్నటువంటి పరిస్థితి. ఒకవేళ కవిత నేను ఏ తప్పు చేయలేదంటూ అట్లనే కంటిన్యూగా చెప్పేటటువంటి అవకాశం ఉంటే కవిత బినామీలను కూడా అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉండవచ్చు. ఇంకోటి, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఓవైపు కల్వకుంట్ల చంద్రశేఖరరావు హస్తం ఉందనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మొయినాబాద్ ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి సెటప్ కానివ్వండి, లేకపోతే కవితను సేవ్ చేయడానికి కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి మోదీతో అమిత్ షాతో మంతనాలు జరుపుతూ ఉన్నాడు, వాళ్ళతో మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నట్టు అనేటటువంటి ఒక కోణాలు కూడా. ఎందుకంటే కేసీఆర్కు బలంగా ఒక అంశం తెరపైకి వచ్చింది. ఏంది కేసీఆర్ బాధ ఏంది? ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికలలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సంబంధించినటువంటి హాట్ టాపిక్ తెరపైకి వచ్చింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేసీఆర్ వాళ్ళ బిడ్డ వందల కోట్ల రూపాయలు ఆమె అవినీతి చేసింది, అవినీతికి పాల్పడ్డది, మన తెలంగాణ రాష్ట్ర పరువును తీసుకుపోయి ఢిల్లీలో తాకట్టు పెట్టింది కవిత. ఒక మహిళ ఇట్లా చేయడం కరెక్ట్ కాదంటూ కూడా చాలామంది మాట్లాడారు. ఇదేదైతే ఆమె తప్పు చేసిందో ఈ తప్పు పూర్తి స్థాయిలో తెలంగాణ అంతటా కూడా వ్యాపించింది. ముఖ్యమంత్రి బిడ్డ ఇంత పెద్ద తప్పు చేస్తుందా, ఇంత పెద్ద దందా చేస్తుందా అంటూ కూడా కేసీఆర్కు పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకతతో కేసీఆర్ దాదాపు 39 స్థానాలకే పరిమితం అయిపోయినటువంటి పరిస్థితి. ఈ కల్వకుంట్ల కుటుంబంలో మొదటిసారిగా జైలుకు కేసీఆర్ పోతాడు అనుకుంటే కానీ పాపం మన కల్వకుంట్ల కవితకు పోయింది. కాబట్టి కేసీఆర్కు కవిత అనేటటువంటి హస్తం చాలా క్లియర్గా మైనస్ పాయింట్ అయినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ ఈ పార్లమెంట్ ఎన్నికలలో కూడా కవిత జైలు ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో కేసీఆర్ పైన వ్యతిరేకత ఉన్నది. అంటే మీ సొంత బిడ్డనే నువ్వు కాపాడుకోలేకపోయినావు, మీ బిడ్డనే అవినీతి పరురాలు, మీ బిడ్డనే మహిళల గాజులు వలిగేటటువంటి దందా చేసింది, మహిళల పుస్తలు తాడు దిగేటటువంటి దందా చేసినటువంటి మీ బిడ్డే ఈరోజు తీహార్ జైల్లో ఉన్నది. నిన్నెవడు ఓటేస్తాడు, నిన్నెవడు కాపాడుతాడు అనేటటువంటి కోణంలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలు ఎదురు దెబ్బ తగిలేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడ్డది. ఇదే నేపథ్యంలో కేసీఆర్ ఓవైపు మోదీతో అమిత్ షాతో ఆల్రెడీ మంతనాలు జరుపుతున్నాడు అనేటటువంటి కోణాలు వినబడతా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మా బిడ్డని బయటికి తీసుకురావడానికి ఎలాంటి సహకారాలన్నా నేను చేయడానికి రెడీగా ఉన్నా అంటూ కూడా కేసీఆర్ మోదీతో డిస్కస్ చేస్తా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో ఎమ్మెల్సీ కవితకు దాదాపు నెల రోజుల పాటు విచారణ చేసేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన పాత్రధారి సూత్రధారి మొత్తం ఆమెనే చేసిందంటూ ఓవైపు లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి అనేక మంది నిందితులు దాదాపు 17 నుండి 18 మంది అందరూ కూడా కవిత పేరే చెప్పినటువంటి పరిస్థితి. వాళ్ళకి సంబంధించినటువంటి ఛార్జ్ షీట్లలో వాళ్ళకి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్లో కూడా కవిత పేరు పొందుపరిచినటువంటి సిచ్యువేషన్లు కూడా మనం చూసినాం. ఇప్పుడు కాదు, దాదాపు సంవత్సరంన్నర క్రితం కవిత కీలక పాత్ర పోషించింది అంటూ కూడా 17 నెంబరో 18 నెంబర్లలో ఎవరు దినేష్ అరోనో అరుణ్ అరోరాకు సంబంధించినటువంటి ఆ రిమాండ్ రిపోర్ట్లో కవిత పేరు వచ్చింది. నాకు తెలిసి 17 నెంబర్ అనుకుంటా. అప్పుడు నేను వేరే ఛానల్లో పనిచేస్తుంటే 17 15 17 నెంబర్లో కవిత పేరు వచ్చింది. లేదు లేదు మొత్తం కవితనే చేసింది, మేము కేవలం పాత్రధారి సూత్రధారిగా మొత్తం వ్యవహరించింది, కేవలం మేము అక్కడ దిష్టి బొమ్మ లెక్క ఉన్నాం అంతే. ఢిల్లీ ఒబెరాయ్ హోటల్లో మమ్మల్ని అందరినీ తీసుకుపోయి కవితక్క అక్కడ మాక్ టైల్స్ కాక్టైల్స్ బుక్ చేసి మమ్మల్ని లోపల కూర్చోబెట్టి కవితనే మాట్లాడిందంటూ కూడా చాలా క్లియర్గా వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళందరూ మాట్లాడే ప్రయత్నం చేశారు. అరవింద్ కేజ్రీవాల్ని విచారణ చేస్తే అరవింద్ కేజ్రీవాల్ సేమ్ కవితనే నాకు ఒక సజెషన్ ఇచ్చింది, ఆ సజెషన్ ఇంప్లిమెంట్ చేసిన అంటున్నాడు. ఇక ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఎక్సైజ్ శాఖ మినిస్టర్ మనీష్ సిసోడియా కూడా సేమ్ కవిత చేయమంటే చేసినా మాకేం సంబంధం లేదంటూ కూడా వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తున్నారు. అంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు కవిత ఇరుక్కోపోయినటువంటి పరిస్థితి. అంటే కవితకు ముందే చెప్పిరు, కవితకు ఒక లాజిక్ పాయింట్ ఇచ్చారు, ఏమని కవిత ఈ పని చేస్తే బాగుంటుందని చెప్పి కొంతమంది సజెషన్స్ ఇచ్చారు. కవిత ఏం చేసింది, అది ఇంప్లిమెంట్ చేసింది. ఇగో ఢిల్లీ లిక్కర్ పాలసీ ఇట్లుంటే బాగుంటుంది, మీ దగ్గర మద్యం దుకాణాలు ఇట్లుండొద్దు, మొత్తం లిక్కర్ మాటలుంటే బాగుంటుందని చెప్పి కవిత ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సజెషన్ ఇచ్చింది. ఆ మనీష్ సిసోడియా దాన్ని ఇంప్లిమెంట్ చేసిండు. ఇంప్లిమెంట్లో దాదాపు 25 మద్యం షాపులు తీసుకొస్తే 25లో దాదాపు వీళ్ళకి 7 రిటైర్డ్ జోన్లు ఇచ్చిండు. 7 రిటైర్డ్ జోన్లలో దాదాపు 300 నుండి 400 కోట్ల రూపాయలు జీఎస్టీ కట్టాలి వీళ్ళంతా. ఈ జీఎస్టీని మనీష్ సిసోడియా అనేటటువంటి వ్యక్తి ఎత్తివేసేటటువంటి ప్రయత్నం చేసిండు. అక్కడ ఉన్నటువంటి గవర్నర్, లెఫ్ట్ హ్యాండ్ గవర్నరు ఆయన దృష్టికి పోయింది. ఏది సిఎస్ రూపంలో. సిఎస్ ఏం చెప్పిన అక్కడ ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ అరవింద్ కేజ్రీవాల్ పైసలు కట్టలేదు, మొత్తం ఢిల్లీ లిక్కర్ పాలసీని తనకు ఇష్టం ఉన్నట్టుగా రూపొందించేటటువంటి ప్రయత్నం చేసిండు, దీనిలో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయని చెప్పి లెఫ్ట్ హ్యాండ్ గవర్నర్ చెప్పుతుంటే governor immediately Central Bureau of Investigation విచారణకు ఆయన అనుమతి ఇచ్చిండు. సిబిఐ విచారణకు అనుమతి ఇచ్చుడుతో మొత్తం దొరికిపోయారు ఇక దొంగలు. ఆ దొంగలో మన కవితకు పెద్ద దొంగ. ఆమె మొత్తం ఈ పాత్రధారి సూత్రధారి ఎట్లా ఇక్కడ పుల్ల తీసి అక్కడ పుల్ల ఎట్లా పెట్టాలి, మందెట్లా తాగాలి, మందెట్లా అమ్మాలి, ఇవి మొత్తం కూడా కవితక్క చెప్పినటువంటి అంశం. సో చాలా క్లియర్ కట్గా కవిత కీలకమైనటువంటి పాత్ర ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో రూపొందించింది అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. సో జస్ట్ నెల రోజులు మాత్రమే టైం ఇచ్చిరు. ఈ నెల రోజులు ఎమ్మెల్సీ కవిత తీహార్ జైల్లోనే ఉండాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే జుడిషియల్ రిమాండ్ అంటే వేరు, జుడిషియల్ కస్టడీ అంటే వేరు. అంటే జుడిషియల్ కస్టడీ అంటే కవితను ఏ టైంలో అన్నా సిబిఐ అధికారులు అట్లనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించినటువంటి అధికారులు కవితను విచారణ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ విచారణకు సంబంధించిన విషయంలో కవితకు సామాన్లు కూడా జారీ చేసిరట. ఎట్టి పరిస్థితులలో మీరు విచారణకు రావాల్సిన అవసరం ఉంటుంది. దాదాపు 15 రోజుల దాకా కవితను జుడిషియల్ రిమాండ్కి తీసుకొని విచారణ చేయవచ్చు అనేకమైనటువంటి కోణాలలో. అయితే మొన్నటిదాకా కవితకు సంబంధించిన ఫోన్లు ఎక్కడ ఉన్నాయి, ల్యాప్టాప్లు ఎక్కడ ఉన్నాయి అంటూ కూడా విచారణ చేశారు. కానీ ఈసారి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క అక్కడ కూర్చుంటుంది, ఈడీ అధికారులు అటు కూర్చుంటారు, సిబిఐ అటు కూర్చుంటారు. ఇద్దరిద్దరు కలిసి అంటే సిబిఐ ఈడీ రెండు ఏజెన్సీస్ కలిపి కవితను ఒక కుర్చీలో కూర్చోబెట్టి ముంగట ల్యాప్టాప్స్, ఫోన్లు, ఆమెకు సంబంధించినటువంటి లాకర్లు, ఆమెకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి, డాక్యుమెంట్స్ తీసుకొచ్చి డైరెక్ట్ ఒక కెమెరా పెట్టి కవితను విచారణ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. ఇది ఫైనల్ విచారణ అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నది. డైరెక్ట్ కవితను ఆమె దగ్గరనే ఒక ఫోన్ పెట్టి ఫోన్ పాస్వర్డ్ తీపిచ్చి దీంట్లో ఉన్నటువంటి డేటాను మీరే ధ్వంసం చేసిరా లేదా అనేటటువంటి రూపంలో క్వశ్చన్ చేయవచ్చు. కవిత ఫోన్లు కవితతోటే లాక్ ఓపెన్ చేయించే సిచ్యువేషన్ ఉండొచ్చు. ఆమె ల్యాప్టాప్స్ లాక్ ఓపెన్ చేయించి ఆమెకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి లాకర్ రూమ్లు కానివ్వండి, ఆమెకు సంబంధించినటువంటి బ్యాంక్ డీటెయిల్స్ కానివ్వండి, అన్నీ కూడా కవితను చాలా క్లియర్గా విచారణ చేసేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఒకవేళ కవితను గతంలోనే థర్డ్ డిగ్రీ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేశారంటూ చర్చ వినబడ్డది. థర్డ్ డిగ్రీ అంటే కొట్టడం కాదు, తిట్టడం కాదు, కేవలం ఆమెను భయప్రాంతులకు గురి చేయడం. అంటే నిజాలు రాబట్టడానికి థర్డ్ డిగ్రీ వేరే విధంగా ఉపయోగించేటటువంటి కార్యక్రమాలు ఉంటాయి. సో ఈసారి కూడా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను థర్డ్ డిగ్రీ పెట్టి మరి విచారణ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. అంటే కోర్టు దృష్టికి చాలా క్లియర్గా సిబిఐ ఈడీ అధికారులు పదే పదే ఒకటే మాటను తీసుకోబోతున్నారు. ఒకవేళ కవిత గనక బెయిల్ వస్తే బయటికి పోయి మ్యానిపులేట్ చేస్తుంది కాబట్టి ఆమెకు బెయిల్ ఇవ్వద్దు, బెయిల్ ఇస్తే ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి కవితకి ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వద్దంటూ కూడా రెండు ఏజెన్సీస్ బలంగా పట్టుబడుతున్నటువంటి సిచ్యువేషన్. కాబట్టి ఎమ్మెల్సీ కవిత విచారణ ఈసారి డిఫరెంట్ రూపంలో ఉండేటటువంటి అవకాశం ఉంది. ఓవైపు అరవింద్ కేజ్రీవాల్ ఒక దగ్గర కూర్చోబెట్టి కవితను ఇటు కూర్చోబెట్టి ఇద్దరితో విచారణ చేయొచ్చు, మనీష్ సిసోడియాని ఇటు కూర్చోబెట్టి కవితను ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళిద్దరు చెప్పేటటువంటి స్టేట్మెంట్లో పొంతనున్నదా లేదా, వీళ్ళు ఎక్కడ కలిసిర్రు, ఎక్కడ డిస్కస్ చేసిర్రు, వీళ్ళిద్దరు రూపొందించినటువంటి లిక్కర్ పాలసీ నిజమా కాదా అనేటటువంటి ఇద్దరిద్దరిని విచారణ చేయొచ్చు. అరవింద్ రామచంద్ర పిల్లైని ఇటు, కవితని ఇటు, బుచ్చిబాబు ఇటు, కవిత ఇటు, తర్వాత మనీష్ సిసోడియా ఇటు, తర్వాత ఇటు, ఇట్లా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కూర్చోబెట్టి మరి కవితతో ఈ 30 రోజుల పాటు విచారణ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఈ విచారణలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఎక్కడైనా దొరికిపోయేటటువంటి అవకాశం ఉంటే దాదాపు ఆమెకు 2 నుండి 2.5 సంవత్సరాలు జైలు శిక్ష పడ్డా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనే కోణాలు వినబడుతున్నాయి. ఆల్రెడీ ఆమె అక్యూజ్డ్ ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. కవితకు సంబంధించి దాదాపు 2 నెలలు తిహార్ జైల్లో ఉందంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే మనీష్ సిసోడియా అనేటటువంటి వ్యక్తి దాదాపు 12-13 నెలల నుండి జైల్లోనే మగ్గుతున్నాడు. తర్వాత సుకేష్ చంద్ర అని చెప్పి ఆయన కూడా మొత్తం మండోలికి సంబంధించిన జైల్లో ఉన్నాడు. ఆయన మనీ లాండరింగ్కి సంబంధించిన విషయంలో, మహిళల లైంగిక వేధింపుల విషయంలో ఆయన కూడా జైల్లో ఉన్నాడు. కవితకు అనేక లేఖలు రాసే ప్రయత్నం చేసిండు. 15 కిలోల నెయ్యి అవి ఇవి అని చెప్పి మాట్లాడినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. ఇవన్నీ అంశంలో ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన విచారణ ఈసారి డిఫరెంట్గా ఉండబోతున్నది. అందుకే కవితకు రావాల్సినటువంటి బెయిల్ని కూడా కొట్టేసేటటువంటి ప్రయత్నం చేసిరు. సో కవితకు సంబంధించిన బెయిల్ విషయంలో ఓవైపు కేసీఆర్ మంతనలు, ఓవైపు కవితకు సంబంధించిన విచారణ డిఫరెంట్ కోణంలో చేయొచ్చు అనే చర్చ వినబడతా ఉన్నది. కవిత కండ్ల ముందే అన్ని ఎక్విప్మెంట్స్ పెట్టి, అంటే కవితకు సంబంధించినటువంటి లాకర్స్ కానివ్వండి, అన్ని కానివ్వండి, ఫోన్లు కానివ్వండి, ల్యాప్టాప్స్ అన్ని పెట్టి కవిత ముందే అన్ని కోణాలలో ఇన్వెస్టిగేషన్ చేసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అనేటటువంటి చర్చ పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి.